అనుకోకుండా ఒక సాధువుకు దేవుడు కనబడితే అడిగాడు, స్వామి, స్వర్గం నరకం అంటే ఏమిటి? దేవుడు చిరునవ్వుతో సాధువును మరో లోకంలోకి తీసుకెళ్ళి రెండు గదులకు ఎదురుగా నిలబెట్టి తీసి చూడమన్నాడు. సాధువు మొదటి గది తలుపులు తెరిచాడు. పెద్ద గుండ్రని బల్ల, దాని మీద రుచికరమైన ఆహార పదార్థాలు, బల్ల చుట్టూ వ్యక్తులు, వాళ్ల మోచేతుల పై వరకు కట్టి ఉన్న గరిటెలు. అంత పొడవున్న గరిటెలతో ఆహారం తీసుకొని నోటి వరకు తెచ్చుకోలేక తినలేక బక్క చిక్కిపోయారు. తర్వాత గది చూస్తే అది కూడా మొదటి గదిలాగానే ఉంది. గుండ్రటి బల్ల, మధ్యలో ఆహార పదార్థాలు, మోచేతుల పై వరకు పొడవాటి గరిటెలు కట్టేసిన మనుషులు. అయితే వాళ్ళందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, ఉల్లాసంగా ఉన్నారు. కారణం అని దేవుణ్ణి అడిగాడు. మొదటి గదిలో స్వార్థపరులు, సహాయం చేసే సుగుణం లేదు. అందుకే వాళ్ళు తినలేక, ఇతరులకు తినిపించలేక ఆకలితో అల్లాడిపోతున్నారు. ఇంతకన్నా నరకం ఇంకొకటి లేదు కదా. రెండో గది స్వర్గం. అక్కడ ప్రజలు ఒకరికొకరు సహకరించుకుంటూ, ఆదరించుకుంటూ, పొడవైన గరిటెలతో పక్క వాళ్లకు తినిపిస్తూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నారు. అదే స్వర్గం. ఒకరినొకరు అర్థం చేసుకుని సహకరించుకుంటే జీవితాలు స్వర్గమయం. ఇవ్వడం, పంచుకోవడంలోనే ఆనందం అంతా ఉంది. Good luck.